మాట చూస్తే దేవుడు కూడా మరి అక్క అన్న కుటుంబం వారు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చేశాడు.
ఇచ్చుచున్నాడు.
నిజంగా చెప్తా వచ్చింది, అన్న మాకు స్థలం కోసం ప్రార్థన చేయండి. దేవుడు నిజంగానే వాగ్దానాలు నెరవేర్చాడు. అక్క ఒక మాట చెప్పింది, అన్న ఎన్ని సెంట్ల స్థలం ఇస్తే అన్ని కేజీలు స్వీట్ నేను దేవుని ఇంటికి తీసుకొస్తానని చెప్పింది. నిజంగానే తొమ్మిది సెంట్ల స్థలము తొమ్మిది కేజీలు తీసుకొచ్చింది. నిజంగా ఎంత సంతోషం అండి. ఆ రోజు అందరూ స్వీట్లు తిన్నారు. ఇంకొంతమంది ఏమన్నారంటే స్వీట్ బాగుందని ఇంకో సెంట్ ఇస్తే బాగుండేది దేవుడు అంటే. ఎందుకంటే దేవుడు నిజంగా తొమ్మిది కూడా ఏం చూపిస్తుందంటే ఆత్మఫలం, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్వికము, విశ్వాసము, ఆశ నిగ్రహము.
సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, సాత్వికం, ఆశా నిగ్రహము
ఈ తొమ్మిది అనుభవాల్లో దేవుడు మరి తొమ్మిది సెంట్లు ఇచ్చాడు. త్వరలో మరి ఇక్కడ దేవుడు ఇల్లు కూడా కట్టబోతున్నాడు. మరి ఎంతో ఘనంగా ఇప్పుడైతే దేవసేవకులే వచ్చారు. ఇక ముందున్న రోజుల్లో విశ్వాసులు కూడా మరి రా వచ్చే అవకాశము ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక మాట ఏంటంటే, తన ప్రియులు నిద్రించుచుండగా చాలా మంది అనుకుంటారు దేవుడు వాగ్దానాలు ఇలా ఇచ్చ ఇలా ఇచ్చాడు, ఇవి నెరవేరుతాయా? నెరవేరటం చాలా కష్టం అనుకుంటాం, కానీ నెరవేరుతాయి. ఎక్కడి నుంచి? ఆదాము దగ్గర నుంచి యేసు ప్రభు వరకు వారు నిద్రిస్తుండగా దేవుడిచ్చాడు. మొట్టమొదట నిద్రిస్తుండగా బహుమానం పొందిన వ్యక్తి ఎవరంటే ఆదాము. చూద్దాం, చూడండి ఈరోజు వర్తమానం ఏంటంటే తన ప్రియులు నిద్రించుచుండగా. ఈ రోజున ప్రియ సహోదరుడా సహోదరి, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు, ఆత్మీయంగా ప్రార్థన అనే అనుభవంలో నువ్వు నిద్రిస్తుండగానే దేవుడు నీకు ఏం చేస్తాడు?
ఇస్తాడు.
అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఆయన నిద్ర అనే అనుభవంలో ఏమిస్తాడో చూడండి. మొట్టమొదటి నిద్ర ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆదికాండము రెండు ఇరవై ఒకటి చదవండి.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి కలుగజేసి.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర. మొట్టమొదట నిద్రిస్తుండగా పొందిన వ్యక్తి ఎవరంటే ఆదాము.
ఆదాము
ఆడము నిద్రపోయేటప్పుడు యాడము, నిద్ర లేవగానే మేడం. ఎవరు వచ్చేసారు చెప్పండి? దేవుడు అన్నాడంట, Adam madam, this is your madam అన్నాడంట. ఇలారా నిద్రిస్తుండగానే దేవుడు ఏమిచ్చాడు? అందుకని యవనస్తులకి ఈ మాట ఏంటంటే, దేవుడు నీకు మంచి భార్యనివ్వాలంటే, మంచి భర్తనివ్వాలంటే ఇది ప్రార్థనా సంబంధమైన ఆత్మీయమైన నిరీక్షణతో కూడిన నిద్ర. అంతేగాని మామూలుగా నిద్రపోవటం అని కాదు. ఇక్కడ ఆదాము కూడా ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు. ప్రభువుకు చెప్పలేదు, కానీ ఆలోచిస్తున్నాడేమో, నేను ఒక్కడనే ఎట్లాగా, ఇంకా ఎవరిని ఉంటే బాగుండు అనుకుంటున్నాడేమో. అందుకని వాగ్దానం దాకా చదివాం, ఆయన నీ హృదయ వాంఛలను దేవుడు మరి ఆదాము నిద్రిస్తుండగా ఎవరినిచ్చాడు దేవుడు?
తీర్చును.
అవ్వను.
అవును,
ఆ పక్కటెముకను తీసుకొని, ఎంత అద్భుతం అండి. తన ప్రియులు నిద్రించుచుండగానే, ఈ మాట నాకు ఎంత నచ్చిందంటే, ఏదో కష్టపడుతుండగా ఇస్తాననట్లేదు, ప్రయాసపడుతుండగా ఇస్తాననట్లేదు, పరిగెడుతుండగా ఇస్తాననట్లేదు. అంటే మానవునికి సుఖమైనది ఏంటంటే సులువైనది నిద్ర. తేలిగ్గా నిద్రలోకి వెళ్ళిపోవచ్చు, సులువుగా నిద్రలోకి వెళ్ళిపోవచ్చు. నిద్ర చేసేటప్పుడు, ఆ నిద్రపోయేటప్పుడు ఏ కష్టం ఉండదు చెప్పండి, ఏ పని అయితే. కొంతమంది నిద్రలో మాట్లాడే వాళ్ళు ఉంటారు, నిద్రలో ఆ అరిచే వాళ్ళు ఉంటారు, నిద్రలో నడిచే వాళ్ళు ఉంటారు, నిద్రలో పోట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా అందుకని ఒకసారి పాపం ఆయన నిద్రలోనే మాట్లాడుతున్నాడంట, నిద్రలో మాట్లాడుతున్నాడు. ఇక నిద్ర పోవటం ఆలస్యం, తెల్లారిదాకా మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక ఎట్లాగా ఈయన బాధ అని చెప్పని డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళిందంట. అయ్యా నా భర్త నిద్రపోలేకపోతున్నాడు, చాలా నిద్ర మరి మాట్లాడుతున్నాడు, ఏం చేయాలి, ఏదైనా మందు ఉందా అని అడిగిందంట. అప్పుడు డాక్టర్ అన్నాడంట, మందు నీ దగ్గరే ఉందమ్మా, నా దగ్గరికి రావసరం లేదు. అదేంటండి అని ఖర్చు అయిపోయిందండి. అదేంటండి ఇబ్బంది అంటే, అప్పుడు ఆయన చెప్పాడంట, పర్లేదు లేక ఆయన చెప్పాడంట, అమ్మా ఆయన మా నిద్రలో రాత్రి మాట్లాడకూడదంటే పగలు కొంచెం మాట్లాడినివ్వండి అన్నాడంట. ఆయన కొంచెం పగలు మాట్లాడినివ్వండి, నువ్వు మాట్లాడకపోతే ఇక ఎక్కడ మాట్లాడుతున్నాడు ఆయన? అందుకని పగలు ఆయన కొంచెం టైం ఇస్తే రాత్రి మాట్లాడు, పగలంతా నువ్వే మాట్లాడుతున్నావు, ఆయన అసలు మాట్లాడినివ్వట్లా. అంటే మన అక్కోళ్ళు కాదు కానీ వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను. కాబట్టి నిద్రిస్తుండగా ఆయన ఆదాముకు నిద్రిస్తుండగా ఇచ్చాడు. రెండో వ్యక్తి మనం చూస్తే లోకంలో అన్యుడిగా ఉంటున్న వ్యక్తి, విగ్రహారాధనలో ఉంటున్న వ్యక్తి అబ్రహాము అన్న ఆఫ్ చేసాయి. అబ్రహాము నిద్రిస్తుండగా దేవుడు ఏం చేశాడు చదవండి. రెండవ మాట మనం చూస్తే ఆదికాండము ఒక మాట చదవండి. దేవుని వాక్యంలో నుంచి ఆదికాండము పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆదికాండము పదిహేను పన్నెండు.
ప్రొద్దుకృంకు పోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పుట్టెను.
అన్న అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి. అది చదవండి. అబ్రహాముకు గాఢ నిద్ర పట్టెనా పుట్టెనా?
గాఢ నిద్ర పుట్టెను పుట్టెను ఆ పట్టెను.
పట్టెను.
ఆ పట్టెను. ఆ చదవండి,
భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా
చూడండి ప్రియులారా, చదవండి.
ఆయన నీ సంతతి వారు తమది కాని
ఆ ఎంత గొప్ప అద్భుతం అండి. ఆ నిద్రలోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాం ఎవరు లేరనుకుంటున్నావా? బిడ్డలు లేరనుకుంటున్నావా? అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆకాశాన్ని చూడు, నక్షత్రాలు చూడు, సముద్రాన్ని చూడు, ఇసుక రేణువులను చూడు, లెక్కలేనంత సంతానం నీకు ఎప్పుడు ఇచ్చాడు ఇది? ఆ మొట్టమొదట వర్తమానం ఏంటంటే, అన్న ఫోన్ ఆఫ్ చేసి కూర్చోబెట్టలేదంటే ఆ ఫోన్ ఆ బిందె నీళ్ళల్లో వేస్తే మనకు రింగ్ రాదు. కాబట్టి మొట్టమొదట తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఆయన
మొట్టమొదట ఆదాము నిద్రిస్తుండగా అవ్వనిచ్చాడు, భార్యనిచ్చాడు, సహకారినిచ్చాడు. అబ్రహాము నిద్రిస్తుండగా ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, కుమారుణ్ణి ఇచ్చాడు, సంతానాన్ని ఇచ్చాడు. మూడో వ్యక్తి మనం చూస్తే యాకోబు నిద్రిస్తుండగా, యాకోబు కూడా మోసకరమైన జీవితంలో ఏం చేయాలో తెలియక నష్టపోయి భయంలో జీవిస్తున్నప్పుడు చూడండి, ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒక మాట ఇరవై ఎనిమిది పదహారు ఇస్సాకు యాకోబు అనే అనుభవంలో చదవండి.
యాకోబు నిద్ర నిద్ర
యాకోబు
నిద్ర తెలిసి
తెలిసి
చాలండి, యాకోబు ఏం చేస్తున్నాడు?
నిద్ర తెలిసి
నిద్రపోతున్న అనుభవంలో నిద్ర తెలిసి ఆ అక్కడ నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు, అక్కకిచ్చిన ఈ స్థలమందు కూడా ఎవరున్నారు చెప్పండి.
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు.
అందరూ ఏమంటున్నారు? ఈ స్థలమందు ఎన్టీ రామారావు గారు ఉన్నారు అంటున్నారు. అయితే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు లేరు, కానీ ఎవరున్నారు ఈ స్థలంలో?
దేవుడున్నాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు.
యేసు
మాకు ఒక అంకుల్ ఉన్నాడు, అన్నే ప్రభుదాస్ గారని. ఆయన యేసు ప్రభు అంటే ఎంత ఇష్టమో ఎన్టీ రామారావు గారు అంటే అంత ఇష్టం. పొరపాటున ఒకసారి సువార్తలో మైక్ ఇచ్చాం కృష్ణలంకలో. ఆయన ఏమన్నాడంటే, అంటే ఆయనకి చాలా ఆశ, కృష్ణలంకలో ఉంటారు అన్నే ప్రభుదాస్ గారు. అన్నే శేషగిరిరావు గారు అయితే ప్రభుదాస్ గారుగా రక్షణ పొందారు. మోరియా సంఘ పెద్దలు ఆయన, మన చంద్రశేఖరరావు గారు లాగా ఉంటారు. ఇప్పుడు అనారోగ్యాన్ని బట్టి రాలేకపోతున్నారు.
ఒకసారి మా ఇంటికి కూడా వచ్చారండి.
ఆ మీ ఇంటికి కూడా వచ్చారు. అయితే యేసు ప్రభు నమ్ముకోండి, రక్షణ పొందండి అని చెప్తూ తొందరలో ఎన్టీ రామారావు గారి సినిమాలు కూడా చూడండి అంటున్నాడు. అంకులు మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ అది బయటికి అయ్యా ఏంటో బ్రదర్ వచ్చేసిందండి క్షమించండి అంటున్నాడు. మొన్న ఒకసారి ఇచ్చినప్పుడల్లా ఏం చెప్తాడు? ఎన్టీ రామారావు గారి గురించి. ప్రియులారా, దేవుడు యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు.
ఉన్నాడు.
మూడవది, యాకోబు నిద్రిస్తుండగా మోసకరమైన జీవితాన్ని మహిమకరంగా మార్చాడు. ఆ నిద్రలోనే దేవుడు కార్యము జరిగించాడు. నాలుగవది చూస్తే తన ప్రియులు నిద్రించుచుండగానే అనుభవంలో నాలుగవది దావీదు నిద్ర. చూడండి, దావీదు జీవితం కూడా చూస్తే కీర్తన మూడవ కీర్తన ఐదవ వచనం, మూడవ కీర్తన ఐదవ వచనం.
యెహోవా నాకు ఆధారము ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి.
ఆ యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని. ఎంత బాగుందండి.
నిద్రపోయి
దావీదు కూడా ఎలాంటి అనుభవంలో ఉన్నాడు? నిద్రపోతున్నప్పుడే దేవుడు శత్రువులను దూరం చేశాడు, నిద్రపోతున్నప్పుడే ఆ సమస్యలను దూరం చేశాడు. అందుకనే దావీదు నిద్రపోతున్నప్పుడు దేవుడే కావులు కాశాడు.
సౌలు ఎన్ని రీతిలుగా దావీదును పట్టుకోవాలనుకున్నాడు, ఎన్ని రీతిలుగా దావీదు మీద పడాలనుకున్నాడు. కానీ దేవుడు ఆ దావీదును శత్రువుల ఇచ్చకు చేతికి అప్పగించలేదు.
అప్పగించలేదు.
కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు నిద్రపోతున్నప్పుడు దేవుడు ఎంత గొప్ప విజయం ఇచ్చాడు, ఎంత గొప్ప దీవెనిచ్చాడు చెప్పటానికి వీల్లేదు. నాలుగవ అనుభవము దావీదు నిద్ర. ఐదవది మనం చూస్తే దానియేలు తన ప్రియులు నిద్రించుచుండగా దేవుడు వారికి ఇచ్చుచున్నాడు. దానియేలు కూడా చూస్తే ఎనిమిదవ అధ్యాయం, దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి. దానియేలు ఎనిమిది పద్దెనిమిది.
అతడు నాతో మాట్లాడుచుండగా నేను గాఢ నిద్ర పట్టిన వాడనై
అతడు నాతో మాట్లాడుచుండగా అది నేను గాఢ నిద్ర పట్టిన వాడను ఆ ఆ కనుక అతడు నన్ను పట్టుకొని లేవనెత్తి నిలవబెట్టాడు.
నేలను సాష్టాంగపడి తిని కనుక అతడు నన్ను పట్టుకొని లేవనెత్తి నిలవబెట్టెను.
ఎంత అద్భుతం అండి. దేవుడు అనేక సంగతులు చెప్పాడు. దానియేలు, నువ్వు బహుప్రియుడవయ్యా, నీ దగ్గరికి వచ్చాను, రాబోయే కాలంలో జరగబోయే సంగతులు నీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ప్రభువుని నమ్ముకొని ధైర్యంగా విశ్వాసంగా ఎన్ని పరిస్థితులున్నా పట్టించుకోవద్దు, ఎన్ని సమస్యలున్నా పట్టించుకోవద్దు, ఎంత అనారోగ్యం ఉన్నా పట్టించుకోవద్దు, ఎంత బలహీనత ఉన్నా పట్టించుకోవద్దు. ప్రభు మీద ఆధారపడి ప్రార్థన చేసుకొని నువ్వు నిద్రపో చాలు. ఈ నిద్ర నిరీక్షణతో కూడిన నిద్ర, ఇది ప్రేమతో కూడిన నిద్ర, ఇది విశ్వాసంతో కూడిన నిద్ర. ఇలా కొన్ని కొన్నిసార్లు మా నాన్నగారు నైట్ డ్యూటీకి వెళ్ళేవాడు. నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు కొంచెం నిద్ర పట్టేది కాదు. నాన్నగారు నాన్నగారు అనుకుంటా ఉండేవాడిని. మా అమ్మ చెప్పేది, అరే నువ్వు పొద్దున్న లేచేసరికే నాన్న వచ్చేస్తాడురా. విశ్వాసంతో పడుకునేవాడిని. నిజంగానే ఉదయాన్నే మెలకువ వచ్చేసరికి మా నాన్న డ్యూటీ దిగి వచ్చేవాడు. ఎంత సంతోషంగా ఉండేదో. ఈ రోజున నీకేది కావాలో దేవుడు అది నీకు ఇస్తాడు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఇచ్చుచున్నాడు.
ఎంతమందిని చూసాం? ఆదాము నిద్రించుచుండగా భార్యనిచ్చాడు, అవనిచ్చాడు, సహకారాన్నిచ్చాడు. రెండవది అబ్రహాము నిద్రిస్తుండగా విశ్వాసంలోకి నడిపించాడు, రక్షణ అనుగ్రహించాడు, ఆశీర్వదించాడు, సంతానం ఇచ్చాడు.
అబ్రహాం.
మూడవది యాకోబు నిద్రిస్తూ ఉండగా మోసకరమైన జీవితాన్ని మార్చివేసి ఆశీర్వదించి బేతేలు దేవుని మందిర అనుభవంలోకి నడిపించాడు. నాలుగవది దావీదు నిద్రిస్తుండగా శత్రువుల నుంచి విడిపించి విమోచించి దావీదును రాజుగా చేశాడు.
ఐదు.
ఐదవది దానియేలు చెరలో అన్యుల దేశంలో ఉంటున్న దానియేలు జీవితంలో ఆశ్చర్య కార్యాలు.
దానియేలు.
అంతేనా అంటే సింహబోన్ అనే అనుభవం, అగ్నిగుండం అనే అనుభవం, ఎన్నో చట్టాలు, వ్యతిరేకమైన పరిస్థితులు. ఎంతమందిని చూసాం?
ఐదు.
ఐదు.
తర్వాత మనం చూస్తే కొత్త నిబంధనలో ఇద్దరిని చూద్దాం. పాత నిబంధనలో ఐదుగురిని చూసాము. కొత్త నిబంధనలో ఒక ఆయన నిద్రపోతుండగానే దేవదూత వచ్చి లేపి, పేతురు గెటప్ వెళ్ళిపోదాం. ఎవరినిది? ఎవరి గురించి ఇది చెప్పాగా, ఎందుకు చెప్పరు?
పేతురు
<laughs> చదవండి అపోస్తలుల కార్యము గ్రంథం పన్నెండవ అధ్యాయము ఆరో వచనం.
పన్నెండు అధ్యాయం.
అపోస్ ఆ వెలుపలకు వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య.
హేరోదు అతనిని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
ఏంటంటే చెప్పండి, దేవుడు అంటున్నాడు, ప్రభువా నాకు చాలా కష్టం ఉంది ప్రభువా అంటే అర్థం ఏంటంటే, అమ్మా దిగులు పడమాక, రెస్ట్ తీసుకో అంటే రెస్ట్ తీసుకోమన్నాడని ఇరవై నాలుగు గంటలు నిద్రపోకూడదు, నువ్వు ప్రార్థన చేయి, కనిపెట్టుకో. అందుకని మీకు తెలుసో లేదో, ఆ ఒక ఆయన నిద్రపోతుండగా ఫేమస్ అయ్యాడు. ఆయన ఎక్కడ చూసినా ఆయన విగ్రహము ఆ పక్కన ఇట్లా పడుకొని నిద్రపోయినట్టు ఉంటది. ఎవరు అన్నా? ఎవరంటే గౌతమ్ బుద్ధుడు గారు. గౌతమ్ బుద్ధుడు గారి గురించి ఎవరో అడిగారంట, అయ్యా మీరెందుకు ఎప్పుడూ కూడా ఇట్లాగే తలవాల్సి, దాన్ని ఏమంటారంటే సింహ నిద్ర అంటారు, ఇట్లాగే పడుకుంటారంటే, అంటే ఆయన్ని పూజిస్తున్నారు కానీ అందరూ, కానీ ఆయన దేవుణ్ణి ఎరిగిన వాడే, దేవుణ్ణి పూజించేవాడే. ఒక రకంగా చెప్పాలంటే విశ్వాసంలో వివేకానంద గారు కానీ గౌతమ్ బుద్ధుడు గారు కానీ వీళ్ళందరూ సత్యాన్ని తెలుసుకున్నారు. నిజంగా పైకి ఒప్పుకోకపోయినా వారు దేవుని హృదయంలో ఉంచుకున్నారు. చాలా మంది తెలియని వాళ్ళు వారినే దేవుడిగా పూజిస్తున్నారు. గౌతమ్ బుద్ధుడు గారు అన్నారంట, అయ్యా మీరు ఎందుకు ఎప్పుడు ఇలాగే పడుకుంటారు? మీరు నిద్రపోతున్నప్పుడు రకరకాల భంగిమలో రకరకాలుగా నిద్రపోతారు కదా. మేము కూడా మందిరంలో నిద్రపోయేవాళ్ళం చిన్నప్పుడు. మందిరం అంటే మా జీవితం అంతా దాదాపు ఇరవై ఏళ్ళు దేవుని మందిరంలోనే. చిన్నప్పుడు చదువులు, కాలేజీ చదువులు, ఉద్యోగాలు, ఇక వివాహమైన తర్వాతే ఇక మేము గృహాల్లో ఉంటున్నాం. కానీ మందిరంలోనే పడుకునే వాళ్ళం. పడుకునేటప్పుడు మా కొంతమంది ఉండి బ్రదర్స్ ఉండేవాళ్ళు, ఒక తమ్ముడు ఉండేవాడు, పేరు చెప్పను కానీ, పడుకునేది ఇక్కడ పడుకునేవాడు, లేసేది అటు చివరి లేచేవాడు. ఏం తమ్ముడు ఇక్కడే పడుకున్నావుగా పక్కనంటే, అన్నా ఎప్పుడు వెళ్ళారో నాకు తెలియదు అన్నా అంటే ఏం చేసేవాడు నిద్రలోనే. అప్పుడు ఒక అమ్మ అంది, అయ్యా నువ్వు చక్కగా ప్రదక్షిణాలు చేస్తున్నావయ్యా రాత్రులు. ఇక్కడ పడుకుంటే ఎక్కడో లేచేవాడు, ఇటు తిరిగి పడుకుంటే అటు తిరిగి లేచేవాడు. అంటే నిద్రలో కొన్ని కొన్ని తెలియదు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క రాత్రి మధ్యాహ్నం ఉదయం రాత్రి అంటున్నాను, నిద్ర అనేసరికి రాత్రి అంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నిద్ర అనే అనుభవంలో దేవుడు అంటున్నాడు, ఎందుకు దిగులు పడుతున్నావు? నీ పరిస్థితిని చూసి ఎందుకు దిగులు పడుతున్నావు? నీ శత్రువుని చూసి ఎందుకు భయపడుతున్నావు? జస్ట్ జస్ట్ స్లీప్, నిద్రపో చాలు. అదే అంటున్నాడు. నేను ఆ ఎట్లా నిద్రపోతా? దావీదు గొప్ప మాట అంటాడండి, నాకు ఎంత ఇష్టమో. నాలుగు ఎనిమిది చదవండి. నెమ్మదితో నిద్రపోతానంటాడు. కీర్తన నాలుగో కీర్తన ఎనిమిదో వచనం.
ఆ,
నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
నెమ్మదితో పండుకొని. అది ఎట్లా పడుకుంటాడంట?
నెమ్మదితో.
నువ్వు దేవుని పని చేసిన తర్వాత నీ ఇష్టం నిద్రపో. కొంతమంది ఏంటంటే దేవుడు నిద్రపోమన్నాడు కదా అని ఇరవై నాలుగు గంటలు నిద్రపోతారు. అలాంటి నిద్రపోయే వారికి దేవుడు ఏమి ఇవ్వడో ఏమి ఇవ్వడు. ఇంకా చెప్పాలంటే అలాంటి నిద్రమత్తు ఆ లేమికి నువ్వు దేవుని పని చేయి, పరిచర్య చేయి, దేవుని కార్యాలు చేయి, నిద్రపో, దేవుడు నీకు అన్నీ ఇస్తాడు. భక్త్ సింగ్ గారు ఇరవై నాలుగు గంటల్లో ఆయన నిద్ర ఎన్ని గంటలో తెలుసా అండి? రెండు గంటలు అంటండి. ఎన్ని గంటలు? రెండు గంటలు నిద్రపోయేవాడు ఆయన. కాబట్టి దేవుడు ఆ రెండు గంటల్లోనే ఎనిమిది గంటలు రెస్ట్ ఇచ్చేవాడు అంట ఆయనకి. సరైన నిద్ర అమ్మ రెండు గంటలు పోతే చాలా. ఒక రకంగా చెప్పాలంటే మనిషికి ఎన్ని గంటలు నిద్ర కావాలి? పదహారా, పన్నెండా? అన్ని ఎంత ఆశో, ఆరు చాలు.
Six six hours.
మానవుని దేవుడు ఆరో దినాన్ని చేశాడు, ఆరు గంటలు చాలు. అయితే ఆరు గంటల్లో మనిషి నిద్రపోయేదంట రెండు గంటలేనంట. ఏంటంటే మొట్టమొదటి రెండు గంటలు ఆ నిద్రలోకి వెళ్ళటానికి ఉపయోగపడుతుందంట. ఆ లాస్ట్ రెండు గంటలు నిద్ర నుంచి రావటానికి ఉపయోగపడుతుందంట. ఇది మరి సైకాలజిస్టులు చెప్పారు. అసలు పోయేది ఎన్ని గంటలు? రెండు గంటలే. కానీ మొట్టమొదట ఆ రెండు గంటలు నిద్రలోకి వెళ్ళటానికి మొదటి రెండు గంటలు ఉపయోగపడిద్ది. ఆ రెండు గంటల నిద్ర లేవటానికి తర్వాత రెండు గంటలు ఉపయోగపడతాయి. అందుకని దావీదు భక్త్ సింగ్ గారికి దేవుడు డైరెక్ట్గా రెండు గంటలు ఇచ్చేవాడంట, ఆ నాలుగు గంటలు వేస్ట్ చేయకుండా. కాబట్టి నువ్వు దేవుని పని చేయి, ప్రార్థన చేయి, దేవుని కార్యాలు చేయి, ముగించు, అప్పుడు నిద్రపో, దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఎంతమందిని చూసాం? ఆరు మంది. పేతురు నిద్రపోయి, ఆ చదవండి ఏం జరిగిందో చదవండి.
విజయ
అపోస్తల కార్యములు పన్నెండు ఆరు కంటిన్యూ చేయండి.
పన్నెండు.
ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుండిరి.
నిద్రించి మరియు కావలి వారు ఆ కాచుకొని ఉండిరి. ఆ అది ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను.
ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను.
ఆ చదవండి అన్న, కంటిన్యూ చేయండి.
అతడున్న గదిలో వెలుగు ప్రకాశించెను.
ఆ ఏమొచ్చిందంటే వెలుగు ప్రకాశించింది. ఆ దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి లేపగా, ఆ చూడండి, నిద్రిస్తుండగానే సంకెళ్ళు విడిపోయినాయి, ద్వారాలు తెరవబడతా వచ్చాయి, ప్రధాన గేట్లు తెరవబడతా వచ్చాయి.
దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
మందిరంలోకి తిరిగి వచ్చాడు. ఎప్పుడంటే ఇదంతా నిద్రించుచుండగా.
నిద్రిస్తుండగా.
ఇది ఆత్మ సంబంధమైన నిద్ర. దేవుడు నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. ఆయన నమ్ము, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు రక్షణ పొందు, మారుమనసు పొందు, ఆయన కార్యాన్ని నువ్వు చేయి, ఆయన పని చేయి. ఎందుకు ఈరోజు చాలా మంది నిద్ర పట్టట్లేదు నిద్ర పట్టట్లేదు అంటే, ఆ రోజు నువ్వు దేవుని పని చేసావా ఏమన్నా? దేవుని కార్యం ఏమన్నా చేసావా?
ఇందాక ఒకరు నాకు ఫోన్ చేసి అంటున్నారు, అన్న డ్యూటీకి వెళ్తున్నాను ఈరోజే, అయితే నా డ్యూటీ కంటే ముందు దేవుని డ్యూటీ చేయాలి, ఆల్ఫా టీ సెంటర్ దగ్గర కరపత్రాలన్నీ పంచుతున్నానన్న, అయిపోయాక డ్యూటీకి వెళ్తానంటున్నారు. సరే మంచిదే, దేవుని పని చేస్తేనే నీకు నిద్ర పట్టిద్ది. ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా, కాళ్ళు తిమ్మురులు, చేతులు తిమ్మురులు, ఏళ్ళు తిమ్మురులు, తలకాయ తిరిగిపోతుంది, నిద్ర పట్టట్లేదని నువ్వెన్ని టాబ్లెట్లు వేసుకున్నా నిద్ర రాదు. దేవుని కార్యాన్ని నువ్వు చేయి, దేవుని పని నువ్వు చేయి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చు, ఆటోమేటిక్ నిద్ర అదే వస్తుంది. ఆ రోజు ఎవరిని చూసాము?
పేతురు
పేతురు నిద్రిస్తుండగా గొప్ప విడుదల, గొప్ప విజయం. దేవుడు. ఏడవది మనం చివరిగా చూస్తే ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన కుడుకడు, నిద్రపోడు, కానీ మానవ శరీర రీతిగా ఆయన ఉన్నాడు, మనిషి శరీరంలో వచ్చాడు అనే సంపూర్ణత చూపించటానికి ఆయన ఒకసారి నిద్రించాల్సి వచ్చింది, ఆయన ఆకలి కొనాల్సి. అవును, అదేంటి దేవుడు కదా, ఆయన ఎందుకు ఆకలేసింది అని కొంతమంది అంటారు. అయితే ఏ శరీరంతో వచ్చాడు ఆయన? మానవుని శరీరంతో. కాబట్టి మానవుడిగా ఆయన జీవించాడు, మన వలె ఆకలి కొన్నాడు, మన వలె ప్రయాసపడ్డాడు, మన వలె. చూడండి ఒక మాట, యేసు ప్రభు ఆయన కూడా ఏడవ మాట మనం చూస్తే చివరిగా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై నాలుగు చదవండి ఒక మాట. ఆ మత్తయి సువార్త ఎనిమిది ఇంతసేపా?
అంత సముద్రము మీద తుఫాను లేచి లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
ఆ తుఫాను లేచి, ఆ అదండి, ఆ చదవండి.
అప్పుడు ఆయన నిద్రించుచుండగా
ఆ అప్పుడు ఆయన ప్రభు కూడా నీ కొరకు ఆయన ఒక ఒక మాట చెప్పన, నిద్రించడానికి ఆయన నిద్రపోయింది ఆయన కోసం కాదు, మన కోసం.
నిద్రించుచుండగా
ఆయన నిద్రిస్తున్నప్పుడు వచ్చే సమస్యలు, మన మీదకి వచ్చే కష్టాలు, అలలు, తుఫానులు, వీటన్నిటినీ ఆ ఏంటంట చెప్పండి, తీసివేయటానికి ఆ దేవుడు ఆయన నిద్రించాల్సి. నిద్రించినప్పుడు ఏమొచ్చింది చెప్పండి?
వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా,
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా
నిమ్మలమాయెను.
నశించిపోతున్నాం, మమ్ము రక్షించమని చెప్పి ఆయన లేపిరి.
నశించిపోచున్నాం, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను. అప్పుడు ఆయన లేచి ఏం చేశాడంట?
అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా
అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని చెప్పి ఆ దేన్ని గద్దించాడంట? గాలిని గద్దించాడు, సముద్రాన్ని గద్దించాడు, అలలను గద్దించాడు.
మిక్కిలి నిమ్మలమాయెను.
అవి మిక్కిలి.
నిమ్మలమాయెను.
నిమ్మలమాయెను.
ఈరోజు నీ జీవితంలో వచ్చే సమస్యలు, తుఫానులు, అలలు, గాలులు భయపడద్దు. నీ కొరకై ప్రభువు ఆయన నిద్ర, అది ఆత్మ సంబంధమైన నిద్ర. ఆయన నిద్రిస్తున్నాడే గాని, ఆ అందుకనే అంటది పరమగీతంలో ప్రియురాలు అంటది, నేను నిద్రించుచుంటూనే గాని ఆ నా మనసు నా ప్రియుని వెదకుచున్నది.
నేను మేల్కొని ఉందును. ప్రియుడా, నువ్వెప్పుడు వచ్చేదవు? ఈ అనుభవాలన్నీ కూడా ప్రియులారా, మరి యొక్క ఉదయకాల సమయంలో మరి ఇంకా నువ్వు ఎలాంటి అనుభవంలో ఉన్నావు? లోక సంబంధమైన శరీర సంబంధమైన నిద్రపోతున్నప్పుడు దేవుడు నీకేమి ఇవ్వలేడు. కాబట్టి ఈ రోజున ప్రియులారా, ఆత్మ సంబంధంగా దేవుని యొక్క కార్యాలు చేసి, దేవుని యొక్క పని నువ్వు చేసి నువ్వు అలసిపోయి నిద్రిస్తున్నప్పుడు దేవుడు తప్పనిసరిగా నీకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఏడు విషయాలు మనం చూస్తూ వచ్చాము. ఏంటంటే వాక్యము నూట ఇరవై ఏడవ కీర్తన ఎన్నో వచనం అది?
మూడు రెండో వచనం రెండో వచనం తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
మూడో వచనం, ఆ రెండో వచనం, తన ప్రియులు నిద్రించుచుండగా. అది ఈరోజు వాక్యం ఏంటంటే తన ప్రియులు నిద్రించుచుండగా. కుర్చీలో కూర్చోండి అమ్మా, ఆయన ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. బాగున్నారమ్మా? ప్రైజ్ లార్డ్. ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కాబట్టి తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి ఇచ్చేవాడు.
ఇచ్చుచున్నాడు.
ఆ ఏమేమి ఇచ్చాడు? ఆదాము నిద్రిస్తుండగా ఎవరిచ్చాడు?
అవ్వనిచ్చాడు. అవ్వని
అవనిచ్చాడు. అంతేనా? సహకారినిచ్చాడు. రెండోది, అబ్రహాము నిద్రిస్తుండగా ఆశీర్వాదం ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు, మారు మనసు ఇచ్చాడు, విశ్వాసాన్ని ఇచ్చాడు.
ఆశీర్వాదం, రక్షణ, విశ్వాసం,
మూడవది, యాకోబు నిద్రిస్తుండగా గొప్ప ఆశీర్వాదం, దేవుని మందిరం అనే అనుభవంలోకి ఇచ్చాడు.
యాకోబు,
నాలుగోది, ఆ దావీదు నిద్రిస్తుండగా గొప్ప విజయాన్ని ఇచ్చాడు, శత్రువుల మీద జయమిచ్చాడు.
దావీదు,
ఐదవది, దానియేలు నిద్రిస్తుండగా బబులోనులో గొప్ప ఘనత ఇచ్చాడు.
దానియేలు,
ఆ రోజు పేతురు నిద్రిస్తుండగా గొప్ప విడుదల, గొప్ప కార్యం.
సంఖ్యల వేదిక,
ప్రభుయేసు క్రీస్తు వారు నిద్రిస్తుండగా మనకేం కలిగింది?
నెమ్మల,
నెమ్మది, నిమ్మలం కలిగింది. అనుభవాల్లో మనం కూడా ప్రభువా, ఇంకా అంతేకాదు, మరొక దినం వస్తుంది, మనం నిద్రించున్నామే కానీ ఒక దినం ఒక స్వరం మనకు వినపడుతుంది, ఒక శబ్దం వినపడుతుంది. ఏ శబ్దం అది? ఏ శబ్దము?
బోరు శబ్దం
ఆ ఏ శబ్దము? బోర శబ్దం.
శబ్దం
బోర శబ్దం. బోర శబ్దం అంటే ఉదయాన్నే మనకు మున్సిపాలిటీ వాళ్ళు వేసే విజిల్ శబ్దం కాదు, అది కడబోర శబ్దం. ఆ శబ్దం వినగానే మనందరం ఏం చేస్తామో మార్పు, రెప్పపాటులో క్షణంలో మార్పు చెందుతాం. ప్రభు వస్తున్నాడు కాబట్టి ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. ఈ లోకంలో ఎన్ని పరిస్థితులున్నా వాటి గురించి పట్టించుకోవద్దు, ఎలాంటి సమస్యలున్నా వాటి గురించి చూడొద్దు. ఆ బోర శబ్దం కొరకై ఏం చేయాలి? ఎదురు చూడాలి. ప్రభు వస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో సహోదరి విజయ్ కుమార్ అక్క, వినయ్ కుమార్ అన్న కృప వారిని ప్రేమించి ఇచ్చిన మరి నూతనమైన స్థలము వాగ్దానం దేవుడు నెరవేర్చాడు. మరి ఏడు అనుభవాల్లో ఆదాము నుంచి యేసు ప్రభు వరకు, first Adam to the last Adam, ఏడుగురు వారి నిద్ర అనుభవాలు, ఆ అనుభవాల్లో పొందిన గొప్ప కార్యాలు మనం చూసాం.
last
అంతేకాదు మరి అక్క విషయంలో కూడా దేవుడు ఆ కుటుంబం జ్ఞాపకం చేసుకొని వాగ్దానం నెరవేర్చి మరి ఈ గ్రామంలో ఇంత మంచి స్థలాన్ని దేవుడిచ్చాడు.
ఈ స్థలంలో ప్రార్థన చేయాలని ఎన్నో నెలలుగా అక్క అడుగుతుంది, ఆశపడుతుంది. మరి సమయం లేక రాలేకపోతున్నాం. ఈరోజు మరి చెప్పగానే దేవుని దాసులందరూ కూడా తెల్లవారుజామున రాగలిగారు. మరి వచ్చి కొంత సమయం ప్రార్థన చేసి మరలా దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ముందున్న దినాల్లో ఈ స్థలంలో పనుంది. అంతేకాదు మరి ఇక్కడ ఒక ఇల్లు కూడా తన దాసురాలు కట్టుకొని ముందున్న రోజుల్లో ఆ ఇంట్లో కూడా మనం చేరి స్తుతించులాగిన ప్రభు సహాయపడులాగిన మరి దయచేసి మరి కొంత సమయం ప్రార్థన చేద్దాం. దయచేసి ఈ సమయంలో మరి
అన్న యాభై ఎనిమిదో కీర్తన, అది యెషయా గ్రంథం యాభై ఎనిమిది పన్నెండు
యాభై ఎనిమిది పన్నెండు ఆ వాగ్దానం కూడా మీరు చదవండి, చదవండి.
యాభై ఎనిమిది పన్నెండు అండి. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు.
చాలు. దేవుడు మరి వాగ్దానం కూడా ఇది ఎప్పుడక్క?
ఇది కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది దేవుడు.
ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు వాగ్దానాలు చాలా ఉన్నాయి. మరి తొమ్మిది సెంట్లే కానీ వాగ్దానాలు పద్దెనిమిది దాకా ఉన్నాయి. దేవుడు వాగ్దానాలన్నీ నెరవేర్చినట్లుగా మరి ప్రార్థన చేసుకుందాం. అక్క నిజంగా తొమ్మిది సెంట్లని కుర్చీలు కూడా తొమ్మిది తెచ్చింది.
లేదన్న పదన్న
పద ఆ కుర్చీలో ఒకటి పెరిగింది. దేవుడు
పదిహేను
పద్దెనిమిది అన్న.
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే అన్న.
రమ్మన్నాను, పదేసాను.
సువార్తలు కూడా తొమ్మిది.
అదిగోండి సువార్తలు కూడా ఈరోజు అంతా తొమ్మిదే.
దేవుడు
తిమోతి గారు కూడా మరి తొమ్మిది బైబిళ్ళు తెచ్చారు. కాబట్టి దేవుడు తొమ్మిది ఫలాల అనుభవంలో దేవుడు మరి ఈ కుటుంబాన్ని, ఈ గృహాన్ని దీవించి మరి ఇక్కడ గొప్ప ఇల్లు దయచేసినట్లుగా మరి ఇంక అనేకులు ఈ కుటుంబంలో, ఈ ప్రాంతంలో, NIMMAKURU గ్రామంలో రక్షణ పొందినట్లుగా ఈ గ్రామం కొరకు కూడా మనం ఒక సైలెంట్ గాస్పెల్గా ఇక్కడే మనం ప్రార్థన చేస్తాం. దయచేసి ఒకరి తర్వాత ఒకరు కొంత సమయం మనము ప్రార్థనలో గడుపుతాం. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
అన్న చిన్న సాక్షి చెప్తాను.
చెప్తారు.
ఏడుగురు ప్రార్థన చేసినట్టు చూపించారన్న దేవుడు చెప్తా అయితే మరి సమయాన్ని తక్కువ
అలాగే అలాగే అంతే, సరే అలాగే చెప్తారు. కానీ ప్రార్థన అయ్యాక అన్న ప్రార్థన చేయండి.
ఏడుగురు.
అయితే చెప్పండి నాకు ముందు మీరు చెప్పండి, సాక్ష్యం చెప్పండి. సరే, సహోదరి విజయ్ కుమార్ అక్క ఈ స్థలం విషయమై దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఒక మాట సాక్ష్యం చెప్తారు, సాక్ష్యాన్ని వింటాం.